బీసీలకు సంబంధించి Chandrababu నాయుడు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు తాజాగా అనేదే ఇప్పుడు ప్రధానంగా వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. ఈ బడుగు బలహీన వర్గాల ఆలోచన అంతా ఆపోటకే ఉంటుంది, చెప్పినా కూడా ఆలోచించరు. ఇప్పుడు వచ్చారు, సగం మంది వెళ్ళిపోయారు, వారి ఆలోచన అంతా మీటింగ్ అయిపోయింది, మా పని అయిపోయింది, అంటే మా ఆలోచన విధాన్ని అన్ని నేను తప్పుపడుతున్నా, మిమ్మల్ని కాదు, అదే ఇక్కడున్న వాళ్ళంతా కూడా ఉన్నారు, వీళ్ళకు ఓపిక ఉంది, బంగారు కుటుంబాలకు ఓపిక లేదు, మార్గదర్శకులకు మాత్రం ఓపిక ఉంది, అంటే వాళ్ళు నేర్చుకున్నారు, అది నేర్పాల్సిన బాధ్యత నాపై ఉంది, అందుకే నేను పట్టుదలగా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ జీవితాల్లోకి వెలుగులు తెస్తా. ఇది తాజాగా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు. అంటే ఇక్కడ జీరో పావర్టీ P4 పేరుతో నిర్వహించిన సభలో బీసీల మీద తనకున్న ఏహ్య భావాన్ని ఆయన బయట పెట్టారు అనేది సాక్షి రేజ్ చేసిన పాయింట్. గతంలోనూ Chandrababu పలు సందర్భాల్లో ఎస్సీ బీసీ వర్గాలను నేరుగా దూషించి వారి పట్ల తనకున్న చులకన భావాన్ని చాటుకున్నారు అనేది. దీనిపై ఎస్సీ బీసీ వర్గాలు భగ్గుమంటున్నాయి. Chandrababu కు దళితులు బీసీలు అంటే ఎప్పుడూ చులకన భావనేనని, తమను అనుమానించడమే పనిగా పెట్టుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని గతంలో వారి పుట్టుకనే హేళన చేసిన హీనమైన భావజాలం Chandrababu దాన్ని మండిపడుతున్నారు అనేది ఇక్కడ సాక్షి రాసుకొచ్చింది. నిజంగా వాళ్ళు మరంత ఆలోచిస్తున్నారో లేదు కానీ సాక్షి మాత్రం ఆ తరహా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టే రాజకీయం ఇది కూడా ఒక రకంగా. కాకపోతే ఆయన ఏదో P4 విధానం అద్భుతంగా చేస్తానంటున్నారు, అది కూడా ఆగస్టు 15 తర్వాత దాని రూపురేఖలు వస్తే కొలుక్కు వస్తుంది. ఇప్పటికే చాలా అద్భుతంగా ఆలోచిస్తున్నాను, రాత్రి పగలు నిద్ర కూడా పోవట్లేదు దీనివల్ల అని అన్నారు. ఓకే, అది అప్పటి వరకు ఆలోచించి ఆ P4 విధానంలో లోటుపాట్లు రాస్తే బెటర్. ఆ విధానానికి సంబంధించి అంటే ఆయన తీసుకున్న పాలసీని విమర్శించాలి, ఆ పాలసీలో లోటుపాట్లు ఏమైనా ఉంటే బయటకు తీయాలి, పాలసీ అద్భుతంగా ఉంటే అద్భుతంగా ఉందని చెప్పాలి. వీళ్ళు ఎలాగా చెప్పరు కాబట్టి లేదంటే సైలెంట్గా ఉండాలి, అంతే తప్ప కొత్త దారులు వెతుక్కొని ఇక్కడ కులాల పేరుతో చిచ్చు పెట్టే ప్రయత్నం. వాస్తవానికి ఇవన్నీ కుల రాజకీయాలు ఇంకా చేయడానికి సమయం ఉంది, ఇప్పటి నుంచే మొదలెట్టేసింది వైసీపీ.